ఒక్కసారి చెప్పండి.
నా పేరు పామునుగుల రవి, గ్రామశాఖ అధ్యక్షుని, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుని. మా మండలం మోత్కూరు, జిల్లా యాదాద్రి. నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా.
మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీలో?
నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా.
గతంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఉండే మీ గ్రామంలో, ఆ అభివృద్ధి ఏ విధంగా ఉంది?
ఉన్నాడు. ఏం అభివృద్ధి సార్, ఏం చేసినా తక్కువనే.
మీ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీల పరిస్థితి ఏది?
డ్రైనేజీలు మురికి వాళ్ళు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి సార్ మా దగ్గర. ఇప్పుడు దాని గురించి ఇంతసేపు చర్చించి మాట్లాడే వచ్చాను నేను గ్రామ సభలో. అదైతే చాలా ఘోరంగా ఉన్నాయి.
మీ గ్రామంలో చెత్త సేకరణ ప్రతిరోజు చేస్తుర్రా?
చేస్తారు సార్.
మీ గ్రామంలో ప్రధానంగా వాటర్ పర్ఫెక్ట్గా ప్రతి ఇంటికి వస్తుందా? నీటి సమస్య ఉందా లేదా?
మా మిషన్ భగీరథ మిషన్ భగీరథ పని వాటర్ వస్తున్నాయి సార్.
మీకు అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గాదరి కిషోర్ మీ గ్రామాన్ని ఏమైనా స్పెషల్ ఫండ్ కేటాయించిందా?
ఇలాంటి మాకు యూజ్ చేయలేదు, ఎలాంటి మాకు పని చేయలేదు, ఎలాంటి కూడా మాకు సంబంధం లేదు. మా ఊర్లో అంత ఏం చేయలేదు ఆయన.
ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యే శామ్యుల్ గారు మీ ఊరికి ప్రజెంట్ ఏమైనా ఫండ్ కేటాయించిందా?
నిన్న ఆయన గెలవడంతోనే గాడ సీసీ రోడ్లు అంటే ఒకటి ఒకటి ఓపెన్ చేస్తూనే ఉండు. గాడకి పని కావాలంటే కూడా వచ్చిండు, పిల్లలకు కలిసిపోతుండు, వస్తూనే ఉండు ఆ స్టార్టింగ్ నుంచే ఉంటుండు ఇప్పుడు.
అంటే అవైలబిలిటీ ఉంటుందా? మీ గ్రామంలో మరి డ్రైనేజ్ పరిస్థితి చూస్తే చాలా ఘోర ఘోరంగా ఉంది. అసలు మొత్తం నిండిపోయి బయట స్మెల్ రావడము, అంటే గ్రామానికి సిబ్బంది ఉండరా లేదా మీ దగ్గర?
అవునా సార్? అవును సార్. అది తీయలేక అంత స్మెల్ వచ్చి గలీజ్ ఉన్నారు. కానీ అది దాని దానికి ముందు ఫండ్స్ పెట్టాక అది మొత్తం చేయలేదు అన్నట్టు పనులు. బిల్స్ వస్తే గ్రామ గ్రామ సిబ్బంది చేస్తారు, ఆ బిల్సే పెట్టలేదు, రాలేదు, ఏం చేస్తారు వాళ్ళు?
గత ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ఈ మూ రెండు నెలల పాలన ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
గత ప్రభుత్వ పాలన మంచిగా లేదు సార్, లేకనే కదా ఇదంతా బాధ.
అయితే తుంగతుర్తిలో గాదరి కిషోర్ ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటి సార్?
ఆయన ఏడు పోయినా కరెక్ట్ పనులు చేయక ఇప్పుడు ఇది ద మూడెకరాల భూమి అని, దళిత దళిత బంధు అని, ఇది మళ్ళీ ఇది నిరుద్యోగ భృతి అని, మళ్ళా వేరే ఇప్పుడు ఇది డబల్ బెడ్రూమ్ అని, ఏ పనులు అన్నా ఏది చేయలేదు. చేయలేకనే ఆయన అంత వేస్ట్ చేసిండు కాబట్టి పని కాలేదు.
మీ గ్రామంలో మీ కార్యదర్శి మీకు అందుబాటులో ఉంటుండా? రెగ్యులర్గా రోజు వస్తాడా?
వస్తారు సార్.
మీ గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటి సార్?
ఇప్పుడు మా అదే డ్రైనేజీ మురికి మురికి దాది ఇది మోరీలది. ఆ తర్వాత ఇక ఊర్లే జర చాలా చాలా ఉన్నాయి కొన్ని పనులు, ఎంత ఎక్కడ ఒకటే ఉన్నాయి. దానికోసమే అంత.
మీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీ గ్రామ సమస్యను దృష్టికి తీసుకుపోయారా?
మొన్న వస్తే ఇంకా మేము తీసుకురాలేదు, ఆ ఎమ్మెల్యే మా దగ్గర రాలేదు. పోయి చెప్పినా కూడా పనులు చేస్తుండు. కాకుంటే తీసుకొస్తాం, మేము తీసుకొద్దామని ఆలోచిస్తున్నాం ఇప్పుడు.
మీ గ్రామంలో ప్రస్తుతం సర్పంచ్ ఎలక్షన్లో ఎంతమంది అభ్యర్థులు బరిలో ఉండే అవకాశం ఉంది?
ఎలా నేనంటే ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఉండరు, ఇద్దరు ముగ్గురు ఉండరు, నేనుంటా నేనుంటా అని ఇంక బరిలో అయితే ఉన్నారు.
ఒకవేళ మీకు అవకాశం వస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
లేదు సార్, నేను చేయట్లేదు.
చేయరు.
లేదు.
ఎవరు మరి మీరు ఎటువైపు మెజార్టీ ఎటువైపు చూపిస్తారు?
ఏంటంటే మా పార్టీ వరకు మా పార్టీ వరకే మేము మెజారిటీ చూపిస్తాము.
మా పార్టీ తరఫున ఎవరైతే వెళ్ళబడతారో ఎవరైతే చేస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాం.
మీ గ్రామంలో మేము విన్నది ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే వాటర్ కరెక్ట్ రావట్లేవు, ఓన్లీ తాగడానికి ప్రాబ్లం లేదు కానీ వేరే బయట నీళ్ళు ఇబ్బంది అవుతుంది అనేసి ఒకటి విన్నాము. అది కరెక్ట్ సార్?
లేదు సార్, వాటర్ వస్తున్నాయి, వాటర్ రావాలని కానీ డ్రైనేజ్ ప్రాబ్లమే పెద్దగా ఉంది. వాటర్ నీటి వాటర్ వస్తుంది, వచ్చినాక రావద్దని ఏమన్నా అనొద్దు కానీ వస్తుంది సార్.
గత సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
సర్పంచ్ పరిపాలన అంటే ఇక ఆయన ఇక వచ్చిందా దంచిన దానికి బుక్కింది ఎమ్మెల్యే అని మొత్తం వచ్చిన కాడికి కథం చేసుకోకుండా ఇంకా చాలా ఇంకా ఇప్పుడు రేపు పదిహేను తారీఖు మీటింగ్ పెట్టి కూడా ఆయన ఏం చేసిండు ఏం చేసిండు అనేది దాన్ని బయటికి తీస్తాను కూడా మేము రంగంలో ఉన్నాం.
ప్రజాపాలన మన గ్రామంలో నిర్వహించారు కదా, దాంట్లో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్ ఆ కార్యక్రమం మీద?
ప్రజాపాలన
ఉమ్. ప్రజాపాలన మన అప్లికేషన్ తీసుకున్నారు అన్నీ వచ్చి.
అన్ని గ్యారెంటీల కోసం ఇట్లా చెప్పారు కదా, అవి ఇస్తుర్రు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇస్తున్నట్టుగా బస్సు ఆల్రెడీ చేసేసిండు. ఇంకోటి ఏది ఇప్పుడు గ్యాస్ చేస్తూనే దాని లైన్లోనే ఉంది. ఇప్పుడు ఇప్పుడు కరెంటు బిల్లు గురించి కూడా రెండు వందల యూనిట్ల లోపు పెట్టుకుంటాడు, అది కూడా సిద్ధంగా చేస్తాను, లైన్లో ఉంది. ఒక్క రెండు ఉన్నాయి, ఒక్క రెండు కూడా ఆమె చేస్తానని తిరుగుతుర్రు
అయితే గెలవగానే రైతు బ- రైతు రుణమాఫీ కూడా ఏక- ఒకే దఫాలో చేస్తా అని చెప్పేసి చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు.
చెప్పిండు.
కానీ ఇంతవరకు దాని మీద సపోర్ట్ చేయట్లేరు. దాని మీద ప్రజల్లో మీ రైతులు మీకు ఏ విధంగా సమాధానం చెప్తారు మీ గ్రామంలో?
చెప్పిండు ఇప్పుడు గెలవగానే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అన్నాడు. అది చేస్తున్నాడని చెప్తుండు కదా, కానీ టైం పడుతుంది అంటుండు, కొంచెం టైం తీసుకొని అయిద్దని చెప్తుండు.
ఉమ్. ఈ రైతు బంధు కూడా ఇంకా అంతవరకు పడలేదు.
పడ్డాయి సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండు మూడు ఎకరాల వరకు ఆల్రెడీ పడుతూనే ఉన్నాయి, ఇప్పుడు నడుస్తూనే ఉంది, అది వ్యవస్థ ఏం బంద్ చేయలే, నడుస్తూనే ఉంది.
ఉమ్.
ఇప్పుడు దాచా అంటే మీకు రోడ్డు మార్గం లేదు కదా సార్, పొడిచేడు నుంచి దాచారానికి
చూద్దాం.
ఇప్పుడు మేము త్వరలో అనుకునేది ఏంటంటే పొడిచేడు దాచారం రోడ్డు సీ మన ఏది మన సీసీ ఇది రోడ్డు పెట్టలేదు, మన డాంబర్ రోడ్డు పెట్టాలని మేము దాని గురించి మాట్లాడి ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకుపోయినాం,
రోడ్డు మార్గం లేదు.
ఉమ్.
తీసుకుపోయి చెప్పినాం. అదొకటి. మా చెర్ల కాలువ గురించి కూడా ఎమ్మెల్యే దృష్టికి అప్పుడే తీసుకుపోయినాము. సరే చేపిద్దామని ఎమ్మెల్యే కూడా ఒప్పుకుండు.
కొన్ని బావుల దగ్గర కూడా మెయిన్ మెయిన్ డొంకల బాటలు లేవని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నారు.
ఉన్నాయి సార్, అవి కూడా చేసేటివి ఉన్నాయి, చేస్తా అన్నాడు. మేము పోయి అడిగితే మీరు చే మీరు ఉంటా అంటు లైన్లో ఉంటా అని చెప్పిండు.
ఇప్పుడు ఈ ఊరు నుంచి కూడా అక్కడ మెయిన్ రోడ్డుకి దారి డాంబర్ రోడ్ కరెక్ట్ లేదు, కొత్త నిర్మాణం ఏమైనా చేస్తారా?
లేదు సార్, మంచిగా డాంబర్ రోడ్ మంచిగానే ఉంది, లేని మనం ఉన్నది లేని చెప్పకపోతే బాగుండు, కానీ డాంబర్ రోడ్డు కరెక్ట్ పర్ఫెక్ట్ ఉంది మాకు ఊరు నుంచి.
అక్కడ సర్పంచ్ ఇటు ఉండాలి.
డాంబర్ రోడ్ అంటే ముందు గుంతలు గింతలకి అది ఇక మామూలు సమస్య, అది సీసీ రోడ్ పోసేది ఉంది కొద్దిగా,
గుంతలు గుంతలు ఉన్నాయి.
ఉమ్.
అది కూడా చేస్తామని చెప్పిన తర్వాత మొన్న ఒక వంద మీటర్లు నేనే పోయి మాట్లాడి ఆల్రెడీ శాంక్షన్ చేపించుకొచ్చిన. ఇప్పుడు ఈ మధ్యనే త్వరలో పనిచేయాలని చెప్తున్నారు.
ఇక్కడ
రాను. ఉమ్.
ఉచిత బస్సు పైన మహి- మహిళల అభిప్రాయం ఏంటి, ఎట్లా ఉంది అసలు, కరెక్టా కాదా? కొంతమంది మహిళలు తీసేయాలంటున్నారు ఆ పథకాన్ని, అది నిజంగా ప్రజలకు ఉపయోగపడుతుందా మహిళలకు?
ఇదైతే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీలో పెట్టుడు ఇటు కానీ అది అంత కరెక్ట్ ఏం కాదనిపిస్తుంది.
ఉమ్.
ఈ రెండు వందల యూనిట్ కరెంటుది కూడా అవసరం లేదు అనేది కొంతమంది వాదన.
ఇక అంటురుగా ఇప్పుడు మొత్తం ఫస్ట్ హామీలు ఇచ్చారు కాబట్టి చేయకపోతే తప్పదని ఎవరినైనా అది ఊరుకోరు కదా, ఖచ్చితంగా చేయాలంటారు కాబట్టి వాళ్ళు కూడా దృష్టి పెట్టి చేస్తుర్రు. రెండు వందల యూనిట్లు దాటితేనే బిల్లు, లేకపోతే ఫ్రీ అని చెప్తుండ్రు.
రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటారు సార్?
ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించాలని చెప్తాం, మా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పుకుంటాం మేము ఏదన్నా.
మీ గ్రామంలో పార్టీ పటిష్టంగా ఉందా ఇప్పుడు?
పర్లేదు, మంచిగా ఉంది.
ఉమ్. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న గాదరి కిషోరు ఏమన్నా కరెక్ట్గా ప్రశ్నించి దాడులు చేసేవాడు గ్రామంలో అని చెప్పేసి ఒక టాక్ ఉంది సార్, ఎంతవరకు నిజం మండలంలో?
వాస్తవం సార్, ఒక్కటి కాదు రెండు మూడు జరిగినాయి కూడా మా దగ్గర.
ఉమ్.
ఇప్పుడు ఏమన్నా ఇదేంటి అంటే, ఏ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ సంగతి చెప్తా అని చెప్పి రోడ్ల గడ్డ తిరగడం, కార్ల గడ్డలు తిరగడం చేసి మొత్తం అంతా చాలా చాలా చేసిండు కదా.
ఉమ్.
అట్లా ఇప్పుడు యుగేందర్ని అయితేంది, ఎంతమంది అట్లా చేసిండు, చాలా ప్రవీణ్ అయితే చాలా మందిని చేసిండు, అట్లా జరిగింది కదా.
అయితే ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ పార్టీలోకి మీ గ్రామం నుంచి వచ్చే అవకాశం ఉంది, అది మీరు చేసుకునే అవకాశం ఏమైనా ఉందా?
మేము అనుకుంటే ఇప్పుడు ఒకటి ఏం చెప్పినంటే ఎమ్మెల్యే ఇప్పుడు ఎంపీ మన అది సీఎం గారు ఏమన్నంటే ఏది తెలుసుకున్నా గ్రామ శాఖ ఆధ్వర్యంలో పని చేసుకోమన్నాడు.
ఉమ్.
మాకు నచ్చితేనే తీసుకుంటాం, నచ్చనని పక్కకు పెడతాం మేము, తీసుకోమని ఎవరైనా.
ఇప్పుడు శ్రీకాంతాచార్యది పక్క విలేజ్ అనుకుంటా,
ఓకే సార్.
ఓకే,
అతనికి ఆ తల్లికి ఏదైనా న్యాయం చేస్తుందా మీ పార్టీ? టీఆర్ఎస్ పార్టీ అయితే ఏం న్యాయం చేయలేదు. మొదటి అంటే తెలంగాణ ఉద్యమకారులు తొలి అమరుడు
తోలేమరుడు
అవును, మనకు కావాల్సింది ఆయననే కోరుకోవాలి, ముందు ఆయననే ఉంచుకోవాలి.
ఆయన.
కానీ ఆమె కూడా మరి
కనీసం మండల హెడ్ క్వార్టర్లో ఆయన శిల అంటే ఆయన విగ్రహాలు కూడా పెట్టే పరిస్థితి లేదు గవర్నమెంట్, పాత గవర్నమెంట్. మీరు వచ్చిన తర్వాత శా అంటే ఆయన శాంతించడం కోసం మీరేమైనా చేస్తారా?
సార్ మేము అనుకున్న సహాయ అంత అనుకున్న కాడికి చేస్తాం, కానీ ఆమె మా దగ్గర రాలేదు ఇప్పటికి కూడా. వచ్చి మరి నాకు అట్లా అన్యాయం జరిగింది మరి ఎట్లా అని మా దగ్గరికి వస్తే మా పార్టీ తరఫుగా చాలా అనుకున్నంత చేస్తాం.
అంటే చాలామంది ఆ పార్టీలో ఇసుకించి వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం జరిగింది. నళిని డిఎస్పీ అట్లాంటి ఈమె కూడా ఒక కాల్ చేసి పిలిపించుకునే ఏర్పాట్లు.
అవును అవును. మరి ఈమె కూడా ఎట్లా నాకు నన్ను ఆ పార్టీలో అన్యాయం జరిగిందని మాకు చెప్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మటే ఆమెని సాబ్దరిస్తాడు, ఆమెకు ఏదంటే అది చేస్తాడు సారు సీఎం గారు. ఆమె ఇప్పటికీ రాలేదు మా దగ్గరికి, వస్తే ఇప్పటికైనా సార్ ఎప్పుడు వచ్చినా కూడా మేము ఎదుర్కొందాం చేసుకుందామని సిద్ధంగా ఉన్నాం మేము.
బీఆర్ఎస్ తొమ్మిదిన్నర ఏండ్లు మీకు నేర్పిన ఒక పాఠం ఏంటి?
బీఆర్ఎస్ కలిసిపోయే పనులు చేయలే, మంచిగా మర్యాద రకంగా వచ్చేది. ఏమైనా అహంకారం పనులే, అహంకారము డబ్బుల మదంతో చేసిన పనులు తప్ప మంచిగా ఎట్లా చిన్నోడు పెద్దోడు కలుపుకొని చేద్దామని ఏమైనా మెయిన్ మెయిన్ లీడర్లు నాయకులు వాళ్ళు వాళ్ళే బాగుపడరు, కానీ కింద ఉన్న జనాలు ఎవ్వరు బాగుపడలేరు టీఆర్ఎస్ సంబంధం.
అంటే కేటీఆర్ ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డిని ప్రాజెక్టుల గురించి తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి వల్గర్ లాంగ్వేజ్లో వాడుతున్నాడు. దాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అదే కేటీఆర్ అవుతుంది, కేసీఆర్ అవుతుంది, చాలా అది ఓరుగా మాట్లాడుతారు. అట్లా చెప్తే తగిన బుద్ధి చెప్తానికి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉండు, ఏం భయపడడు.
అంటే రేపే సమావేశాలు జరుగుతున్నాయి కదా,
రేపటి సమావేశాలు.
దానికి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా బుద్ధి చెప్తాడు. ఆయన కూడా అన్ని అన్ని తీర్లా ఆలోచన ఎదిగొచ్చినాడు ఆయన, ఏం భయపడే సమస్య లేదు. వాళ్ళు చేసిన దానికి నేను అట్లా ఏం ఊరుకోడు.
దాచారం గ్రామం, మోత్కూరు మండలం, జిల్లా యాదాద్రి.
మీ పేరు?
నా పేరు పావునుగొల్ల రవి, దాచారం.
అయితే మీ.